నమస్తే. ఈరోజు మనతో వద్దిరాజు రవిచంద్ర పార్లమెంట్ సభ్యులు, రాజ్యసభ సభ్యులు, brs అగ్రనాయకులు ఉన్నారు మనతో. వారు ఖమ్మంలో గాయత్రి రవిగా పిలువబడతారు. గాయత్రి రవి ఈరోజు వద్దిరాజు రవిచంద్రగా మారారు, రాజ్యసభ సభ్యులుగా మారారు, అగ్రనాయకులుగా మారారు. ఎలా సాధ్యమైంది? మనం స్వయం కృషి సినిమాలో చిరంజీవి గారు ఎదిగిన నేపథ్యం, స్వయం కృషి నేపథ్యం మనం సినిమాల్లో చూసాం. అది నేటి సమాజంలో అందరికీ ఆదర్శవంతులుగా వద్దిరాజు రవిచంద్ర గారు ఎదిగారు. అది వారి మనసులో మనసులో మాట తెలుసుకుందాం. ఆదర్శవంతంగా కష్టపడి ఎదిగే వారికి ఆదర్శవంతంగా తీసుకోవాల్సిన బాధ్యత సమాజంలో ఉంది. వారి వివరాలు తెలుసుకుందాం. నమస్తే
నమస్తే జనార్దన్ గారు.
అన్న, చెప్పండి. మీరు ఖమ్మంలో నేను నా చిన్నప్పుడు, నా చిన్ననాటికి గాయత్రి రవిగా చూసేవాడిని. మీరు గాయత్రి రవి వద్దిరాజు రవిచంద్రగా మారారు. ఎలా సాధ్యమైంది?
నేను ముందు వద్దిరాజు రవిచంద్ర అనే నా పేరు. దాని తర్వాత గాయత్రి గ్రానైట్స్ అనే ఒక కంపెనీ స్థాపించిన తర్వాత ఆ గ్రానైట్ సంస్థని మెల్లమెల్లగా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఒక్కొక్క మెట్టు ఎదుర్కొంటూ మా సమిష్టి కృషి, మా అన్నదమ్ములందరం కలిసి, నలుగురు అన్నదమ్ములము అందరం కలిసి ఒక జాయింట్ ఫ్యామిలీతో అందరం కలిసిమెలిసి నడుపుకున్నటువంటి సంస్థ. ఇంకా మా చిన్నమ్మ పిల్లలు కూడా ఇద్దరు, ప్లస్ మా సిస్టర్స్ అందరం కలిసిమెలిసి ప్రయాణం చేస్తున్నట్టు ఇప్పుడు కూడా కలిసిమెలిసి ఉన్నాం. ఒక జాయింట్ ఫ్యామిలీలో డెవలప్ చేసినటువంటి వ్యాపార సంస్థ గాయత్రి గ్రానైట్స్ గ్రూప్. ఆ గ్రూప్ నుంచి వచ్చిందే, ఆ కంపెనీ ఎదుగుదల నుంచే వచ్చిందే నన్ను వద్దిరాజు రవిచంద్ర అని పిలిచి మెల్లమెల్లగా బయర్స్, ఖమ్మంలో ప్రజలు గాయత్రి రవి, గాయత్రి రవి, గాయత్రి రవిగా ప్రమోట్ చేశారు. అలా పిలువబడ్డాను. అది ఒక నాకు ఒక నిజంగా కూడా ఒక అదృష్టంగా భావిస్తాను. ఒక మంచి ఇష్టమైన దేవత పేరు అది. భగవంతుల్లో అన్ని అమ్మవార్లలో అత్యంత పవిత్రమైన పటిష్టమైన పేరు గాయత్రి మాత. అందరూ గాయత్రి శ్లోకాన్ని పఠిస్తారు ఏదైనా. అలాంటి కంపెనీ మా పేరు, కంపెనీ పేరు మేము పెట్టుకున్నాం. మేము అభివృద్ధి అయ్యాం. ఎప్పటికీ చిరస్థాయిగా వంద ఏళ్ళు ఎప్పుడు ఎన్ని ఎన్ని సంవత్సరాల కంపెనీలు ఉన్నా అన్ని అన్ని సంవత్సరాలు ఆ మాతను తలుచుకుంటూనే ఉంటాం. మాకు కలిసి వచ్చింది కూడా గాయత్రి గ్రానైట్స్ కంపెనీ పేరుతో. నేను గాయత్రి రవిగా పిలువబడ్డది అట్లా గ్రానైట్ సంస్థ నుంచి ఎదిగినందుకు. మళ్ళీ రాజకీయాలకు రావడం మూలాన గాయత్రి రవి నుంచి వద్దిరాజు రవిచంద్ర అని సర్నేమ్ వద్దిరాజు అని పెట్టి పార్లమెంట్లో చెప్పడం మూల, నామినేషన్ మూల అట్లా వద్దిరాజు రవిచంద్ర అని ఈ మధ్యన పార్లమెంట్లో రవిచంద్ర వద్దిరాజు అని మా స్పీకర్ గారు, వైస్ చైర్మన్ జగదీప్ ధన్కర్ గారు నాకు వచ్చిన అవకాశాన్ని పలుమార్లు నేను రవిచంద్ర వద్దిరాజు, రవిచంద్ర వద్దిరాజు అని చెప్పడం మూలాన పేపర్లలో మళ్ళీ టీవీలలో వద్దిరాజుగా గుర్తింపు పొందాను.
హ్మ్.
ఖచ్చితంగా ఇది నేను కష్టపడి అభివృద్ధి చెందిన దానికి చేస్తున్న కష్టానికి గాయత్రి రవి, ఇది మళ్ళీ నా చిన్ననాటి పేరు, మా సర్నేమ్ మళ్ళీ గుర్తు చేసుకునే విధంగా రాజకీయాల్లో ప్రాముఖ్యత చెందించి ఇది కూడా గౌరవనీయులైన కేసీఆర్ గారి ఆలోచన, కేసీఆర్ గారు ఇచ్చిన గౌరవం నాకు. కాబట్టి నేను ఖచ్చితంగా నా లైఫ్ లాంగ్ కూడా వారిని గుర్తుపెట్టుకునే విధంగా ఉంటాను.
అన్న, మీరు ఇప్పుడు ఖమ్మం గ్రానైట్స్ రంగం కనుక తీసుకున్నట్టయితే మీరు ఆహ్, క్వారీలో ప్రారంభ దశలోనైనా, తర్వాత ఫ్యాక్టరీలోకి వచ్చిన సందర్భంలోనైనా అనేక సంస్థలు నష్టపోయిన పరిస్థితి ఉంది. కానీ గాయత్రి గ్రానైట్స్ మాత్రం ఆ పరిస్థితి లేదు. అంటే ఈరోజు రాష్ట్రంలో కానీ, ఉమ్మడి రాష్ట్రంలో కానీ, భారతదేశంలో కానీ అత్యధిక క్వారీ ల్యాండ్ బ్యాంక్ ఉన్న సంస్థ గాయత్రి సంస్థగా చెప్తారు. అంటే ఏ విధంగా ముందుకెళ్లారు వ్యాపార రంగంలో?
అంటే మేము అత్యధికంగా ల్యాండ్ బ్యాంక్ అంటూ ఏం లేదు, కానీ మాకున్న క్వారీలో మేము ఇరవై నాలుగు గంటలు కష్టపడతాం. మా కుటుంబం అంతా ఫీల్డ్ మీదనే ఉంటాం, ఒక ఉద్యోగస్తులాగా కష్టపడతాం. నేను కూడా అప్పుడప్పుడు ఫీల్డ్ మీద పోయి వస్తుంటాను. ఇప్పుడు నేను వ్యాపారానికి దూరంగా ఉన్నాను, పిల్లలే చేసుకుంటున్నారు. రాజకీయాల్లోకి ఎప్పుడైతే నేను ఫుల్ ఫ్లెడ్జ్గా రావడం జరిగిందో, నాకు ఎప్పుడైతే రాజ్యసభ సభ్యత్వాన్ని వరంగల్లో పోటీ చేయడం నుంచి, రాజకీయాల్లో రాజ్యసభ కేసీఆర్ గారు ఇచ్చిన దగ్గర నుంచి ఈ పదవికి న్యాయం చేయాలి కాబట్టి రెండు చేయడం కుదరదు కాబట్టి నేను మెల్లగా మొత్తం మా పిల్లలకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇప్పుడు నేను మళ్ళీ వద్దిరాజు రవిచంద్ర గానే నా ప్రయాణం సాగుతుంది. కానీ వాళ్ళకి కావాల్సిన సలహాలు, సూచనలు నన్ను ఇంతగా తీసుకొచ్చినటువంటి గాయత్రి గ్రానైట్ సంస్థను విస్మరించలేదు. కొన్ని వేల మందికి ఉద్యోగాలు ఇచ్చిన ఇస్తున్నటువంటి సంస్థ, వేల మందికి మాకు అన్నం పెట్టినటువంటి సంస్థ అది. మాతో పాటు మా మిత్రులందరూ కొన్ని వేల మందికి ఇండైరెక్ట్గా కూడా ఉపాధి ఇస్తున్నటువంటి సంస్థను మర్చిపోయే క్వశ్చన్ లేదు. అట్లా అని చెప్పేసి ఇది కూడా పక్క ఖచ్చితంగా కూడా brs పార్టీలో పనిచేసుకుంటూ యాక్టివ్గా చురుకైన పాత్ర పోషించాలి. ఇది కూడా చేయడం ఖచ్చితంగా చేస్తాం.
ఇప్పుడు మీరు అన్న రా brs పార్టీలో ఉన్నారు. అంతకుముందు కాంగ్రెస్ పార్టీలో కూడా చాలా కీలకంగా పడ్డ ఉన్నారు, కష్టపడ్డారు. ఆహ్, ఆ దశ కూడా చూస్తాం. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఉంది. అంటే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉండటం, గతంలో కాంగ్రెస్ పార్టీలో మీరు చాలా ఆహ్, కష్టపడ్డ పరిస్థితి ఉంది. ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీలో ఉంటే బాగుండేది అనేది ఎప్పుడైనా ఫీల్ అయ్యారా?
అట్లా ఏం లేదండి. నేను కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు ఉన్నాను, సపోర్ట్గా ఉన్నాను. నేను కొంచెం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నాకు నైంటీ ఫైవ్ నుంచి నా ఫ్రెండ్ అయినప్పటికీ నేను brs పార్టీలో ఉన్న ఉద్యమాన్ని సపోర్ట్ చేశాను. టీఆర్ఎస్ పార్టీ అప్పుడు ఉన్నప్పటి నుంచి ఉద్యమంతో ఖచ్చితంగా కూడా ఏ చిన్న ప్రోగ్రాం కూడా నేను వదిలిపెట్టలేదు. ఎందుకంటే తెలంగాణ అనేది మా అందరి ఆకాంక్ష కాబట్టి కేసీఆర్ గారికి ఖచ్చితంగా సపోర్ట్ చేయడం జరిగింది. brs పార్టీని వెన్నంటి కాపాడుకున్నాం. కాంగ్రెస్ పార్టీని ఉన్నా నేను యాక్టివ్గా ఎక్కడ లేను, ఓన్లీ ఫ్రెండ్స్ మాత్రమే ఉండేవాళ్ళు. రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ, అంతకుముందు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ ఇండస్ట్రీకి కావాల్సిన ఏర్పాట్ల కోసం మా మా కంపెనీ గ్రానైట్ రంగాలకు కావాల్సిన ఏర్పాట్లు, వాళ్ళ ఇబ్బందులు అన్నిటికీ సమర్థించడంలో కానీ, వాళ్ళకి సక్సెస్ఫుల్ చేయడంలో కానీ, ఇబ్బందులు ఎదుర్కోవడంలో ఉన్నటువంటి ఇబ్బందులను సాల్వ్ చేయడంలో అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాల దగ్గరకు తీసుకెళ్ళడానికి ఒక అసోసియేషన్లో ఒక మెంబర్గా నేను ఎప్పుడు కూడా అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఎప్పుడు చేయలే. చెప్పుకుంటాము, ఉండమని అంటారు, నేను వేరే వాళ్ళు మా మిత్రులను పెడుతుంటాం. అక్కడ ఎవరు అధ్యక్షులు ఉన్నా, రాష్ట్ర అధ్యక్షులు ఉన్నా, జిల్లా అధ్యక్షులు ఎవరున్నా నాకు వీలైనంత వరకు తోచినంత వరకు నేను పని చేయించడమే, ఇండస్ట్రీని గట్టెక్కించే పాత్రలను ఇప్పుడు కూడా ఇండైరెక్ట్గా నా సపోర్ట్ ఖచ్చితంగా ఉంటుంది. డైరెక్ట్గా అవసరమైన రోజు కూడా నేను వచ్చి చేయడానికి సిద్ధంగా ఉన్నాను. మొన్నటి మొన్న ఈ ఈ ఇబ్బందులోంచి బయటపడడానికి, అంతకుముందేమో రెండు వేల తొమ్మిదిలో గల్లా అరుణ కుమార్ గారు మైన్స్ మినిస్టర్గా ఉన్నప్పటి నుంచి సహాయం చేసుకుంటూనే పోతాం. ఎప్పుడు అవసరం ఉన్నా దాన్ని ఖచ్చితంగా సాల్వ్ చేసుకుంటాం.
అంటే గ్రానైట్ రంగం ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటుందన్న, ఎటువంటి సహకారం ప్రభుత్వం నుంచి ఆశిస్తారు?
ఇప్పుడు ఉన్న పరిస్థితులు అయితే విపరీతమైన నష్టాల్లో ఉంది. Almost seventy five percent industry collapse అయిపోయింది. దానికి ప్రధాన కారణం కోవిడ్. కోవిడ్ కంటే ముందు నుంచే సంక్షోభంలో ఉంది. కోవిడ్తో కుదేలైపోయింది. దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్యాక్టరీలు ఎన్పిఏలోకి వెళ్ళిపోయాయి, క్వారీలు బంద్ అయిపోయినాయి. ఈ గ్రానైట్ వ్యాపార రంగం ముఖ్యంగా ఫ్యాక్టరీలు కొద్దిగా సేఫ్ సైడ్గా ఉంటాయి, కానీ క్వారీలు అనేది purely luck. Ninety five percent ninety above percentage క్వారీలు అన్నీ ఫెయిల్యూర్ అవుతాయి. ఎందుకంటే ఎక్కడికో లోపలికి వెళ్ళి మైన్ తీయాలి, బ్లాకులు తీయాలి, ఆ లోపలికి పెట్టేంత ఖర్చు బయటికి రావు, వర్కౌట్ కావు, చాలామంది ఇబ్బందులు పడతారు. ఏదో అతి కొద్ది మంది మాత్రమే దాన్ని తట్టుకునే శక్తి ఉన్న వాళ్ళు మాత్రమే మళ్ళీ ఉంటారు. దాంట్లో కూడా కొన్ని పోతుంటాయి, కొన్ని వస్తుంటాయి. It is a game. ఎందుకంటే ఓ దాంట్లో వస్తుంటే దాంట్లో పోతూ ఉంటాయి. దాన్ని నడిపించుకుంటూ ఓపికగా సాగాలి ముందుకు. చాలామంది ఇబ్బందులోనే ఉన్నారు.
అంటే